Hi friends, welcome to my channel. ఈరోజు మన ఈ వీడియోలో ఆ, గవర్నమెంట్ ఇచ్చినటువంటి schemes అనేవి వాలంటీర్లకి దూరంగా ఉండండి అనే ఆర్డర్ అయితే రావడం జరిగిందండి. అయితే చూసుకున్నట్లే ఇది election కమిషన్ ఆఫ్ ఇండియా నుండి వచ్చినటువంటి ఆర్డరు. ఆ చీఫ్ election ఆఫీసర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే, ఇందులో త్రీ పాయింట్స్ అనేవి మెన్షన్ చేయడం జరిగిందండి. ఒకటి, ఏవైతే volunteer shall be barred from the distribution of the cash benefits under any scheme including pensions to eligible beneficiaries. ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారండి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈ నెల పెన్షన్స్ అనేవి వాలంటీర్లు చేయకూడదు. ఇప్పటి వరకు వాలంటీర్లు చేస్తారనే విషయం మనకి రావడం జరిగింది. సో దీంతో మన క్లారిటీ ఇచ్చిందండి ఈసీసీ election కమిషన్ అనేది, మనకి పెన్షన్స్ అనేవి వాలంటీర్లు చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే, వాళ్ళకి ఇచ్చినటువంటి mobiles, tablets or any other devices, అంటే బయోమెట్రిక్ స్కానర్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటిని ఎంసీసీ పీరియడ్ అయ్యేంత వరకు ఆ డిపాజిట్ చేసుకోమని, అంటే ఆ ఏదైతే కన్సల్ట్ ఆఫీస్ ఉంటుందో ఆ ఆఫీస్లో సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఈ పెన్షన్లు పంచడానికి ఆల్టర్నేటివ్ ఏమైతే ఉంటే వాటిని చూసుకోండి అని క్లియర్గా మెన్షన్ చేసింది. That means D B T or any other through regular government employees, through government ఎంప్లాయీస్తో కానీ లేదా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా కానీ చేసుకోమని చెప్పడం జరిగింది. ఇదండి ఇవాళ news. Oh thank you, thank you so much.